సార్, ఇక్కడ మనకి ఇంకో ప్రశ్న, అంటే ఇది దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి ప్రశ్నలా ఉంది. నాగర్ కర్నూలు జిల్లా జాంగీర్ మియా అనే వ్యక్తి పంపించాడు మనకి. డెబ్బై డెబ్బై సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారంట వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ. ఒక పూజారి దగ్గర సాదా బైనామా ద్వారా కొన్నాము, ఓఆర్సీ ఉంది, టెనెంట్ ఉంది, ఇనాం కిందకు మాకు ఆ భూములు ఇచ్చారు. కానీ ఒక వ్యక్తి ఇరవై సంవత్సరాల కిందట ఆ దేవాలయ భూములు అని ఒక పిల్ దాఖలు చేసి దాన్ని ఎండోమెంట్ కిందికి మార్చారు అని చెప్పాడు. తర్వాత ఎండోమెంట్ అధికారులు వేలం వేస్తున్నారు, మేమేం చేయాలి అని అంటున్నాడు.
అంటే అది ఎండోన్మెంట్ భూమి అయి ఉంటే కనుక వేలం వేసి భూమిని అమ్మటం కోసం వేలం అయి ఉండదు, అది కౌలుకి వేస్తారు వేలం. ఏ ఏటుకు ఆ ఏడు ఎండోన్మెంట్ శాఖ వారి ఆధ్వర్యంలో ఉన్న భూములని వేలం వేసి కౌలుకి ఇస్తుంది.
ఓకే
ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే అది దేవాదాయ శాఖ భూమి కింద మారింది కాబట్టి ఇప్పుడు ఈ సమస్య వస్తుంది. కొంచెం మన మూలాలకు వెళ్తే ఏంటంటే అది ఇనాం భూమి అని చెప్పి వాళ్ళు అంటున్నారు.
ఓకే
వాళ్ళు కౌలు రక్షిత కౌలుదారుగా ఉండున్నారో లేదా మామూలుగానే ఇనాందారులు ఉన్నారో ఆ కేటగిరీలో ఇనాం చట్టం కింద వాళ్ళకి ఓఆర్సీ వచ్చింది. ఓఆర్సీ వచ్చిందంటే పట్టాకులు వచ్చింది కింద లెక్క. కానీ ఆ తర్వాత ఇప్పుడు అది ఎండోన్మెంట్గా మారింది అంటారు. చట్టం ఏమంటుందంటే దేవాదాయ శాఖ భూములకి, అది దేవుడి మాన్యాలు అంటాం వాటిని, దేవుడి పేరుతో పట్టాలు ఉంటాయి. దేవుడి భూములని ఎవరైతే సేవలు చేస్తారో ఆ సేవలు చేసినందుకు కానీ పంట పండించుకొని వాడుకోవాలి తప్ప వాళ్ళకి హక్కులు రావు. ఇప్పుడు ఇది ఏమై ఉంటుంది, ఈ వ్యక్తులకి ఇనాందారుల కిందనో టెనెంట్ కిందనో ప్రకటించుకుంటూ ఇనాం చట్టం కింద ఓఆర్సీ వచ్చింది. కానీ ఆ తర్వాత అది దేవాదాయ శాఖ భూమి కింద నిరూపణ కాబట్టింది కాబట్టి ఈయన ఓఆర్సీ క్యాన్సిల్ అయి ఉంటుంది, ఎండోన్మెంట్ భూమి కింద పట్టాలు ఇచ్చి ఉంటారు. ఇప్పుడు మనం వీళ్ళ సమస్య పరిష్కారం కావాలి అంటే అది ఎండోన్మెంట్ భూమి కాదు అని నిరూపించుకుంటే తప్ప ఇది పరిష్కారం కాదు.
ఓకే
పాత రికార్డులకు వెళ్ళి ఇప్పుడు వీళ్ళు సివిల్ కోర్టుకే వెళ్ళాల్సి వస్తుంది. ఈ ఎండోన్మెంట్ భూమి కాదు, ఇది పట్టా భూమే అనే నిర్ధారణ చేసుకుంటేనే వాళ్ళ ఓఆర్సీ చెల్లుబాటు అవుతుంది, వీళ్ళకి హక్కులు వస్తాయి. అట్లా కాకుండా అది దేవుడి భూమి కిందగానే ఉండి ఉంటే తప్ప వీళ్ళకి వాళ్ళు వేలంపాట వెళ్ళొచ్చు, వీళ్ళు కావాలంటే వేలంలో కౌలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, కానీ పట్టా హక్కులు రావు. ఈ రోజున ఈ చిక్కులన్నీ ఎందుకు వస్తున్నాయంటే పాత సమస్యలన్నీ ఇప్పుడు ధరణి ద్వారా బయటపడ్డాయి. ధరణి ద్వారా తర్వాత అంతకు మునుపు వచ్చిన నిషేధిత ఆస్తుల జాబితా ఏదైతే తయారైందో ఈ రెండు తయారు చేసినప్పుడు పాత రికార్డులు ఏముందో దాని ఆధారంగా రికార్డులు తయారైనాయి.
ఓకే
నిన్న మొన్నదాకా వీళ్ళు పట్టా అనుకొని ఉంటారు, పాత రికార్డులో ఎండోన్మెంట్ అనో సర్కార్ అనో ఉంది కాబట్టి ఇప్పుడు ఏమైందంటే ఒక మాటలో చెప్పాలంటే ధరణి రావటం వల్ల పాత రోగాలు బయటపడ్డాయి, వాటికి ఇవన్నీ సమస్యలు వస్తున్నాయి.
ఓకే అంటే సార్, అదే ఈ ఎండోమెంట్ సంబంధించిన దాంట్లోనే ఆయన సాదా బైనామా ద్వారా కొన్నాము అంటున్నాడు, దాని నుంచి ఎటువంటి పరిష్కారం ఏమైనా ఉంటుంది ఉంటుండొచ్చా?
ఎండోన్మెంట్ భూమి అయి ఉంటే ఓఆర్సీ ఇచ్చినా, సాదాబైన ద్వారా కొనుక్కున్నా, రిజిస్టర్ కాగితంతో కొనుక్కున్నా ఏమైనా చెల్లవు.
ఓకే
ఏ అవి ఎండోన్మెంట్ భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ సీలింగ్ మిగులు భూములు, అసైన్మెంట్ భూములు అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీలు కాదు. దేవుడి మాన్యము, దేవుడి భూములు, ఎండోన్మెంట్ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూముల మీద ఏ వ్యక్తులకి ఇనాం చట్టం కింద ఓఆర్సీ ఇవ్వడానికి కుదరదు.
ఆ భూ భూముల్ని ఎవరన్నా రిజిస్టర్ దస్తావేజ్ ద్వారా కొనుగోలు చేసినా సరే అవి చెల్లవు. ఇప్పుడు వీళ్ళ కేసులో అది సాదాబైనామా ద్వారా వచ్చిందా, రిజిస్టర్ దస్తావేజ్ వచ్చిందా, ఎట్లొచ్చినా సరే అది ఎండోన్మెంట్ భూమిగా నిర్ధారణ కనుక అయినట్లయితే ఇవేవి చెల్లుబాటు కావు.
ఓకే.
వాళ్ళకి హక్కులు దక్కాలి అంటే కోర్టుకు వెళ్ళి అది పట్టా భూమి అనే నిర్ధారణ చేయించుకోగలిగితేనే హక్కులు వస్తాయి. లేకపోతే అది నిషేధ జాబితాలో ఉంటుంది, ఎండోన్మెంట్ శాఖకి హక్కులు వస్తాయి.
ఇప్పుడు ఇంకో ప్రశ్న సార్, మన కొత్తగూడెం జిల్లా నుంచి వినోద్ రావు అనే ఆయన పంపించారు. ఏజెన్సీ ప్రాంతానికి చెందిన ప్రశ్న. మా గ్రామము ఏజెన్సీ ఏరియాలో ఉంది. మేము నాన్ ట్రైబల్స్ నాన్ ట్రైబల్స్కి చెందిన కుటుంబం. పంతొమ్మిది వందల అరవై కంటే ముందు నుంచి కూడా మా కుటుంబము ఉన్నటువంటి భూమికి కొత్తగా వచ్చిన ధరణి పాస్బుక్ కూడా ఉన్నది. ఇటీవల కరోనా టైంలో మా కుటుంబం పెద్ద మరణించారు. వారి పేరు మీద ఉన్నటువంటి భూమి వారసులమైన మా పేరుపై మార్చుకోవడానికి అవకాశం ఉందా? ధన ధరణి పోర్టల్లో పేరు మార్పుపై స్లాట్ బుక్ చేసుకోవడానికి మీ సేవ ద్వారా ప్రయత్నిస్తే నాన్ ట్రైబల్స్కి ఆ స్లాట్ లేదు అనే ఆప్షన్ చూపిస్తుంది. అసలు ఆప్షన్ లేదు అని అంటున్నారు. మేమేం చేయాలి?
అంటే ఇది ఆ మాడ్యూల్ రావాలి. చట్టపరంగా వాళ్ళకి హక్కులు ఉంటాయి, ధరణిలో ఇబ్బందులు ఉన్నాయి. గిరిజన ప్రాంతాలలో అదైతే షెడ్యూల్డ్ ప్రాంతము, ట్రైబల్ ఏరియా అంటామో అక్కడ కూడా నాన్ ట్రైబల్కి పట్టాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. చట్టబద్ధంగానే పట్టాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించకుండానే పట్టాలు కలిగి ఉన్న వాళ్ళు, సెటిల్మెంట్ పట్టాలు ఉన్న వాళ్ళు ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై కంటే ముందు వాళ్ళకి పట్టాలు ఉంటే డెబ్బై నుంచి నాన్ ట్రైబల్ నాన్ ట్రైబల్ అమ్ముకోవడానికి వీల్లేదు, అంతకంటే ముందు ట్రైబల్ నుంచి కొనుక్కోవడానికి వీల్లేదు. కానీ ఒకవేళ కనుక ఎల్టీఆర్ చట్టాన్ని ఉల్లంఘించకుండానే వాళ్ళకి భూములు కనుక కలిగి ఉంటే వాళ్ళ తరతరాలుగా వారసత్వంగా భూములు మార్చొచ్చు. అమ్మటానికి హక్కులు లేవు.
ఓకే.
ఇంకో నాన్ ట్రైబల్ కూడా అమ్మడానికి హక్కు లేదు. నాన్ ట్రైబల్ కనుక గిరిజన ప్రాంతంలో భూమి ఉంటే వాళ్ళన్నా అనుభవించాలి, వారసత్వంగా వారసుల కన్నా వెళ్ళాలి. అమ్మాలనుకుంటే ట్రైబల్కి అమ్మాలి. ఏ ట్రైబలు కొనడానికి ముందుకు రాకపోతే ప్రభుత్వమే కొనాలి, అది నియమం. వీళ్ళకి చట్టపరంగా ఇబ్బంది లేదంటున్నారు, భూమి ఎప్పటి నుంచో ఉందంటున్నారు కాబట్టి మ్యూటేషన్ చేయించుకోవచ్చు. ఒకవేళ ధరణిలో కనుక ఆప్షన్స్ లేనట్లయితే ఇప్పుడు దాన్ని కలెక్టర్కి దరఖాస్తు పెట్టుకోవాలి, ఆప్షన్ తెచ్చే ప్రయత్నం చేయాలి. గిరిజన ప్రాంతాల్లో ఈ ఆప్షన్స్ అని ఎందుకు ఇవ్వలేదంటే వీటిని అడ్డం పెట్టుకొని కూడా ఎల్టీఆర్ని ఉల్లంఘించుకొని ఏమైనా పట్టాలు వాళ్ళు పొందే అవకాశం ఉందనే ఉద్దేశంతో కొంత ఇప్పుడు మోడల్స్ క్రియేట్ చేయలేదు. కానీ రాబోయే రోజులు అట్లాంటివి వస్తాయి. ఇంతకుముందు కూడా చేసేవాళ్ళు. కానీ అక్కడ ఏంటంటే తహసీల్దార్ మాత్రమే మ్యూటేషన్కు ఆర్డర్ ఇస్తే సరిపోదు, ఇది ఎల్టీఆర్ ఉల్లంఘన లేదా ఉందా లేదా కూడా చూడాల్సి వస్తుంది. కాబట్టి ఆ సెన్సిటివ్ మ్యాటర్ అది.
ఓకే.
అందుకోసం ప్రస్తుతానికి ఆప్షన్ లేదు, ఆప్షన్స్ వచ్చే అవకాశం ఉంది.
అండ్ ఇంకో ప్రశ్న సార్, అంటే ఈయన పేరు ప్రాంతం ఏం చెప్పలేదు. సార్, మాకు మోకా మీద రెండు ఎకరాల భూమి ఉంది, కానీ సేత్వారు కాసరా పహానిలో మాత్రం ఒక ఎకరానే చూపిస్తుంది. వాటి సవరణకు ఏమైనా పరిష్కారం ఉంటుందా?
ఇట్లాంటి సమస్యలు రెండు రాష్ట్రాల్లో ఉన్నాయి, తెలంగాణలో ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి.
ఓకే.
దాన్ని కూడా మనం రెండు అంశాలు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. భూమి వాస్తవ విస్తీర్ణానికి రికార్డులకి మధ్యలో తేడాలు ఉంటే ఏది ఫైనల్ అవుతుంది?
రికార్డ్?
తప్పకుండా భూమి ఏది ఉంటే అది ఫైనల్. ఎందుకంటే మీరు భూమిని సృష్టించలేరు కదా.
ఓకే.
రికార్డులో నాలుగు ఎకరాలు ఉంది, వాస్తవంగా మూడు ఎకరాలు ఉంది. నాకు రికార్డులో నాలుగు ఎకరాలు ఉంది కాబట్టి ఇంకొక ఎకరం రెవెన్యూ వాళ్ళు తెచ్చిస్తారా? భూమి పెరగదు కదా, భూమిలో మార్పులే కదా. రెవెన్యూ చట్టాలు ఏమంటాయంటే భూమి వాస్తవ పరిస్థితికి అనుకూలంగా రికార్డుల సవరణ జరగాలి, రికార్డుకి అనుగుణంగా భూమి సవరణ జరగదు. ఇది మొదటి నియమం. కానీ మీకు రికార్డులో కనుక ఎక్కువ ఉండి భూమి గల తక్కువ ఉంటే కనుక ఇది తక్కువ ఎందుకు ఉందో చూడాలి. తక్కువ మీ భూమి పక్క వాళ్ళ దానిలో కలిసి ఉండొచ్చు, లేదా సర్వే జరిగినప్పుడే తప్పు జరిగి ఉండొచ్చు. విస్తీర్ణ నిజంగా మూడు ఎకరాలే, రికార్డుల పొరపాటున నాలుగు ఎకరాలు పడి ఉండొచ్చు. ఇట్లా రకరకాల కారణాలు ఉంటాయి. ఒకవేళ కనుక ఎక్కడేం కలవలేదు, అసలు ఆ సర్వే నెంబర్లో ఉన్న ల్యాండే అంతే అంటే కనుక రికార్డే మారుతుంది, ఎక్కువ రాదు. కానీ ఈ నా ఈ ల్యాండ్ కనుక వేరే వాళ్ళ కబ్జాలు ఉంటేనో వేరే సర్వే నెంబర్లో కనుక కలిసినట్లయితే సివిల్ కోర్టుకు వెళ్ళి రికవరీ సూట్ వేసుకోవాలి. అది నా భూమి, చట్టపరంగా హక్కులు ఉన్నాయి, వేరే వాళ్ళ చేతిలో ఆ భూమి ఉంది కాబట్టి తిరిగి ఇప్పించండి అని కనుక మనం కోర్టుకు వెళ్ళగలిగితే అది తిరిగి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండో అవకాశం ఏంటంటే సర్వే జరుగుతున్నప్పుడు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సర్వే జరుగుతుంది, సర్వే జరుగుతున్నప్పుడు ఈ సమస్యని ఫీల్డ్లో సర్వే జరిగినప్పుడే పరిష్కారం చేయొచ్చు. పక్క నెంబర్లో తెలిస్తే రికార్డులు అక్కడ మార్చుకోవడానికి మొబైల్ ట్రిబ్యునల్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు అడిగిన దానికి ఆ ఎకరం ఎక్కడికి పోయింది అనేది క్వశ్చన్. నిజంగానే తక్కువ ఉంటే గంతే ఉంటుంది, లేదా వేరే దాంట్లో కలిసి ఉంటే కనుక తెచ్చుకోవడానికి అవకాశం ఉంది.